Welcome to Apnews5. Anakapalli, August 24. Atchutapuram సెజ్లో Essentia pharma company ప్రమాద ఘటనలో 17 మంది మరణించడంతో పాటు 20 మందికి తీవ్ర గాయాలు, 18 మందికి స్వల్ప గాయాలు కావడం దురదృష్టకరమైన సంఘటన అని రాష్ట్ర హోంశాఖ మాత్యులు శ్రీమతి వంగలపూడి అనిత అన్నారు. పారిశ్రామికవేత్తలు, పారిశ్రామికవేత్తల సంఘాల సభ్యులు మరియు జిల్లా అధికారులతో పరిశ్రమలలో ఉద్యోగుల భద్రత, పరిశ్రమలో జరుగుతున్న ప్రమాదాలపై తీసుకోవాల్సిన చర్యలు తదితర అంశాలపై శనివారం ఉదయం జీవీఎంసీ ఎస్ఆర్ శంకరన్ సమావేశం మందిరం నందు సమీక్షా సమావేశం నిర్వహించారు.
ఈ రోజు వరకు ఏం చేశామన్న దాని మీద మాత్రం క్లారిటీ రావట్లేదు. విషయం ఏంటంటే, వీళ్ళు ఏదైతే ఇండస్ట్రీస్ మీరు సేఫ్టీ కమిటీలో ఉన్నారో, సేఫ్టీ మేనేజ్మెంట్ ప్రకారం మీరు ఏదైతే ప్రికాషన్స్ తీసుకోవాలి, అలా చేయాలి, ఇలా చేయాలి, ఎంతవరకు అబ్జర్వేషన్ జరిగింది, ఎంతవరకు మానిటర్ జరిగింది, అసలు ఈ 5 ఇయర్స్, లాస్ట్ 5 ఇయర్స్ లో మీరు ఎన్నిసార్లు ఇన్స్పెక్షన్ చేశారు, వాళ్ళ దగ్గర నుంచి ఒక సేఫ్టీ ఆడిటింగ్ జరిగింది అని చెప్పారు. సేఫ్టీ ఆడిటింగ్ జరిగితే వాళ్ళకి ఇచ్చిన మెజర్స్ లో ఎంతమంది ఇంప్లిమెంట్ చేశారు, ఈ ప్రికాషన్ ఆ డేటా ఎంత మీ దగ్గర ఉందా?
అలానే ఒక 15 వరకు ఉన్నాయి అవుట్ ఆఫ్ 18 ఇన్సిడెంట్లు. అంటే ఏదైనా స్టాటిక్ ఎలక్ట్రిసిటీ అంటే మనం వాడే ఆ స్పార్కే, అక్కడ ఆ స్పార్క్ ఏదైతే ఉందో అది స్టాటిక్ ఛార్జ్. అయితే మనం ఏదైతే ప్రతి అది ఎక్స్ప్లోడ్ అయిపోతుంది. రీసెంట్ గా మనకి ఎసెన్స్ లో జరిగింది, ఈ ఏదైతే ఈ కన్ఫైన్డ్ ఏరియాలో ఆ ఎక్స్ప్లోజన్
జరిగింది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఇండస్ట్రీ వాళ్ళందరికీ కూడా, అదేవిధంగా అఫీషియల్స్ అందరికీ కూడా, ఇంత తక్కువ స్పాన్ లో పిలిచిన ఎంతమంది అటెండ్ అయినందుకు ప్రత్యేకంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు మన పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారికి, అదేవిధంగా అనకాపల్లి శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు, మనం కూడా ఇబ్బంది పడాల్సిన విషయం ఏంటంటే, మొన్న ఏపీఎస్సి జెడమ్స్ వాళ్ళ ఏపీఎస్సి స్టాఫ్ కూడా చంద్రబాబు నాయుడు గారు, మన హానరబుల్ సీఎం గారు ఎన్ని కంపెనీస్ ఉన్నాయంటే కంపెనీస్ లెక్క కూడా చెప్పుకోలేని దుస్థితిలో ఈరోజు పరిస్థితి ఉంది. అంటే నేను కొన్ని సందర్భాల్లో మనం మాట్లాడుకునేటప్పుడు వాస్తవాలు మాట్లాడుకోవాలి. వాస్తవాలు మాట్లాడుకుని వాస్తవాలు చర్చించుకుంటేనే దానికి సమస్యకి పరిష్కారం అనేది వస్తుందనే ఉద్దేశంతో చెప్తున్నాను. సుమారుగా ఈ రోజు మన దగ్గరికి వచ్చేసరికి 219 ఇండస్ట్రీస్ అండ్ అందులోని దగ్గర దగ్గర 29, 28 ఆరెంజ్ జోన్ లో ఉన్నవి వచ్చినాయి. అంటే వీళ్ళ రెడ్ జోన్ లో ఉన్నవి 219, 294, 229. నాకు ఇచ్చింది అదే లిస్ట్ ఇచ్చి టోటల్ 253, 224 రెడ్ జోన్ లో ఉన్నవి, మిగతా ఆరెంజ్ జోన్ లో ఉన్నవి. అంటే ఓవరాల్ గా ఇన్ని కంపెనీస్ మనం హ్యాండిల్ చేస్తున్నప్పుడు, ఇన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నప్పుడు యావరేజ్ చూసుకుంటే లాస్ట్ 5 ఇయర్స్ నుంచి కానీ లాస్ట్ 10 ఇయర్స్ నుంచి కూడా మనం చూసుకుంటే యావరేజ్ అని చూసుకుంటే వీక్ కి ఒకటి యావరేజ్ అని మనకు జరుగుతుంది. ఒక డెత్ అనేది కంపల్సరీ జరుగుతుంది, ఎక్కడో ఒక యాక్సిడెంట్ జరుగుతుంది. అంటే ఇన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఇందాక పెద్దలు మన వాళ్ళు మన రామకృష్ణ గారు వాళ్ళందరూ అన్నట్టు ఏదో యాక్సిడెంట్ జరిగినప్పుడు మనం అక్కడికి వెళ్తాము, ఏదో హడావిడి చేస్తాము, ఏదో కాంపెన్సేషన్స్ అనౌన్స్ చేస్తాము, మనం ప్రెస్ లో మాట్లాడేస్తాము, అయిపోయింది, తర్వాత మనం బయటకు వచ్చేస్తాం. తర్వాత మళ్ళీ ఇంకో సంఘటన జరిగేసరికి మళ్ళీ అక్కడికి పరిగెట్టుకుని వెళ్ళేసే పరిస్థితి కనిపిస్తాము. అసలు ఇండస్ట్రీలో ఎన్ని ఇండస్ట్రీస్ ఇప్పుడు మనకి బల్క్ డ్రగ్ కంపెనీస్ కి ఈ ఫార్ములాస్ తయారు చేసే కంపెనీస్ రెండు వేరు వేరుగా ఉంటాయి మనకి కంపెనీస్ లో కూడా. సో మనకి ఆ ఫార్ములేషన్స్ కి సంబంధించిన కంపెనీస్ లో మాక్సిమం ఎక్కువ మనకి ప్రమాదాలు అనేవి జరగవు, ఎందుకంటే అవి హైదరాబాద్ అటువైపు మాక్సిమం ఉంటాయి, అటువంటి వాటిలో జరగవు. బాధాకరమైన పరిస్థితుల్లో ఈ రోజు ఈ మీటింగ్ పెట్టుకోవడం అనేది నిజంగా ఒక దురదృష్టం. బట్ ఈ మీటింగ్ చాలా అర్జెన్సీ ఉంది కాబట్టి within the span of one day కూడా లేదు, మీకు కొన్ని అవర్స్ పరిధిలో స్పెషల్ thanks కూడా చెప్పాలి. చాలా బాగా వర్క్ చేశారు మన సిచ్యువేషన్స్ లో మన కలెక్టర్ గారు కానీ మా ఎస్పీ గారు, అదేవిధంగా జేసీ గారు అందరూ కూడా, వాళ్ళందరికీ కూడా స్పెషల్ thanks చెప్తున్నా. వాళ్ళందరికీ ఈ మీటింగ్ కూడా ఇమీడియట్ గా కండక్ట్ చేసినందుకు వాళ్ళకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. స్లీప్లెస్ నైట్స్ ఫర్ 5 days అనమాట, ఇంచుమించు అలాగే ఉంది పరిస్థితి. సో వాళ్ళందరికీ కూడా మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. విషయం ఏంటంటే సుమారుగా లోకల్ వాళ్ళకి ఎలా ఉద్యోగాలు ఇవ్వాలి కాబట్టి ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏదైనా పెట్టుకుంటే దాంట్లో వాళ్ళు ట్రైన్ అప్ అయ్యి కనీసం వచ్చే పరిస్థితి అయినా ఉంటుంది మనకి. అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ చిన్న చిన్న మైనర్ సిచ్యువేషన్స్ అనుకుంటాం కానీ ఇవే చాలా మేజర్ గా మనకి ఇంపాక్ట్ అయ్యే పరిస్థితి ఉంది. ఈ బల్క్ డ్రగ్ కంపెనీస్ లో మాక్సిమం మేజర్ గా ఉండేది రియాక్టర్స్. ఒక్కొక్క ఫ్యాక్టరీలో ఇంచుమించుగా 1 నుంచి 10, 10 నుంచి 20 రియాక్టర్స్ వరకు ఉంటాయి. అంటే ఇన్ని రియాక్టర్స్ కూడా ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే ఇంచుమించుగా అందులో ప్రొడక్ట్ కూడా దగ్గర దగ్గర 1000 కిలోల ప్రొడక్ట్ ఆ రియాక్టర్ అనేది క్యారీ చేస్తుంది. అటువంటిప్పుడు మనకి హీట్ జనరేట్ చేసి హీట్ అనేది ఎక్కువ ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో ఆ టైంలో బ్లాస్ట్ అవుతుంది. ఇది మినిమం మనందరికీ తెలిసిన ఇన్ఫర్మేషన్. అది అట్ the same time ఎక్కడైతే పైప్ లీకేజెస్ ఉన్నాయో గ్యాస్ బయటకు వస్తుంది. ఫస్ట్ సీఎం గారు ఆ కంపెనీ ఎసెన్షియా కంపెనీ దగ్గర వాళ్ళని అడిగింది ఏంటంటే మీకు అలారమింగ్ సిస్టమ్ ఎందుకు లేదు అని అడిగారు. అలారమింగ్ సిస్టమ్ ఉందా అంటే అవుట్ రైట్ గా చెప్తున్నాడు ఆయన ఉంది అని. 2 రోజుల నుంచి పిచ్చోళ్ళ మేమందరం అక్కడ కూర్చొని రామకృష్ణ గారు మేము అందరూ రాత్రులు 12:30 టైంలో నేను వెళ్ళి కూర్చొని ఆ 2 డేస్ అక్కడే వీళ్ళు ఇంచుమించుగా భోజనం తిండి తిప్పలన్నీ అక్కడే చేసి వీళ్ళు భోజనం లేకుండా కూర్చొని అక్కడ మాట్లాడి ఎక్కడ సేఫ్టీ ప్రికాషన్స్ ఎక్కడ అలార్మింగ్ సిస్టమ్ అని అంటే మాతో లేవని చెప్పిన వాళ్ళు సీఎం గారి దగ్గరకు వచ్చేసరికి ఉన్నాయని చెప్తున్నారు.
ప్రెస్ మీట్ కాదు ఇది. ప్రెస్ మీట్ మళ్ళీ అవుతుంది. 1 గంట ప్రెస్ మీట్ ఉంది. లైవ్.
దేనికి, ఎందుకంత అవసరం? అసలు ఇంతకు ముందు మనకి ఆ పంజెంట్ గ్యాస్ స్మెల్ బయటకు వస్తేనే అలార్మింగ్ సిస్టమ్ ఉండాలి. ఫైర్ అక్కడ హీట్ జనరేట్ అయ్యి హీట్ పెరుగుతుంది అనేటప్పుడే ఆటోమేటిక్ అలార్మింగ్ సిస్టమ్ ఉండాలి. అలార్మింగ్ సిస్టమ్స్ ఎన్ని, నేను మిమ్మల్ని ఎవరిని బ్లేమ్ చేయట్లేదు, దయచేసి మీరు రీచెక్ చేసుకుంటారన్న ఉద్దేశంతో చెప్తున్నాను నేను. అలాగే మీ ఒక్కరిదే నేను బ్లేమ్ చేయట్లేదు, అఫీషియల్స్ కూడా ఇక్కడ ప్రాబ్లం ఉంది.
అఫీషియల్స్ కూడా ప్రాబ్లం ఉంది. ప్రాపర్ వేలో వీళ్ళు కనుక ఇన్స్పెక్షన్ చేస్తున్నా వీళ్ళు మీరందరూ కూడా ఏదైతే థర్డ్ పార్టీ పెట్టి లాస్ట్ 5 ఇయర్స్ లో థర్డ్ పార్టీ పెట్టి మీరందరికీ కూడా సేఫ్టీ ఆడిటింగ్ చేశామన్నారు. ఓకే, what ever it, ఎవరు చేసిన సేఫ్టీ ఆడిటింగ్ చేసిన తర్వాత మీకు ఇచ్చిన పేపర్స్ ని, లేకపోతే అది పేపర్ పేపర్ గానే ఉంటుంది, జరిగేది జరుగుతూనే ఉంటుంది. ఎందుకు దానికి ప్రాపర్ ఇన్స్పెక్షన్ జరగట్లా? సో ఇటువంటి సిచ్యువేషన్స్ లో కనీసం ఫైర్ ఒక అలార్మింగ్ సిస్టమ్ కానీ, అట్ the same time మనకి ఇచ్చే గ్యాస్ లీక్ అయినప్పుడు ఒక అలార్మింగ్ సిస్టమ్ కానీ, అసలు ఇన్ కేస్ మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మేజర్ గా ప్రాబ్లం అవుతుంది. నిన్న ఒక ప్రాబ్లం జరిగింది. ఆ అబ్బాయి ఏమన్నాడు చాలా క్లియర్ గా చెప్పాడు, ఆ నారాయణ అన్నవాడు ఆ సినర్జిన్ కంపెనీలో సంబంధించి, నేను 5 సంవత్సరాల నుంచి సేమ్ పని చేస్తున్నానండి అన్నాడు. ఓకే, మరి ఎందుకయ్యా ప్రాబ్లం వచ్చిందంటే లాస్ట్ లో ఏదో యజమానాన్ని మిగిలించేద్దాం అన్నట్టు ఇలా దులిపాడట, తక్కువ ఫ్లేమ్ వచ్చింది. నేనేమన్నానంటే ఎస్, అది ఏదైనా తేడా జరిగితే ఫ్లేమ్ అవుతుంది. ఎంతమంది దగ్గర ఇప్పటికీ సేఫ్టీ కిట్స్ ఉన్నాయండి? ఒక్కసారి నాకేం చెప్పక్కర్లేదు, మీలో మీరు అనలైజ్ చేసుకోండి. అదే పొజిషన్ లో, అదే వర్కింగ్ పొజిషన్ లో మన వాళ్ళు ఎవరైనా ఉంటే పొజిషన్ మనం అలాగే పంపిస్తామా? కనీసం ఆ సేఫ్టీ కిట్లు కూడా మన దగ్గర పెట్టుకునే పొజిషన్ లో లేకపోతే పరిస్థితి ఏంటి? ఈ రోజు సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే ఒక ఇంచుమించుగా నేను మా ఫైర్ డిపార్ట్మెంట్ మా నిరంజన్ రెడ్డిని అడిగాను. కనీసం ఈ విషయం ఏంటంటే మా డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ అడిగా, ఆ వాళ్ళకి ఆ కిట్ ఎంత అవుతుంది అయ్యా అంటే ఒక్కొక్కరికి కిట్ బేస్ బట్టి ఉంటుంది, ఒక్కొక్కరికి 10,000 ఉంటుంది, ఒక్కొక్కరికి 20,000 ఉంటుంది, హై లెవెల్ అయితే 20,000 ఉంటుంది మేడం, మినిమం 10,000 to 20,000. మీరు ఇన్ని కోట్లు పెట్టుబడి పెడుతున్నారు, అందరికీ ఏమని చెప్పట్లే. ఎక్కడైతే ఫ్లేమబుల్ ఆబ్జెక్ట్ దగ్గర మీరు పంపిస్తున్నారో వర్కర్స్ ని, వాళ్ళకైనా అది కనుక మీరు వేసి పంపిస్తే ఎంతమంది ప్రాణాలు కాపాడతామో ఒక్కసారి ఆలోచించండి. ఆ తర్వాత ఇచ్చే 50 లక్షలు కోటేశ్వర రూపాయలు కాంపన్సేషన్ కన్నా దానికన్నా తీసుకుని వచ్చి ఇవి ఇచ్చుకోవడం బెటర్ కదా. నేను మొన్న అడిగితే మా వాళ్ళు అదే చెప్పారు, 600 డిగ్రీస్ హీట్ దగ్గర కూడా అది ప్రొటెక్ట్ చేస్తుంది మేడం. అక్కడికి వెళ్ళి 600 డిగ్రీస్ హీట్ దగ్గర కూడా. అంటే ఇలాంటి situations. Next at the same time కొన్ని మనకి నిజంగా మొన్న నేనైతే ఆశ్చర్యపోయాం మేము అందరం కూడా. ఎసెన్షియా కంపెనీ చుట్టూ సాల్వెంట్సే, ఆ సాల్వెంట్స్ కూడా పెద్ద పెద్ద డ్రమ్స్ లో పెట్టున్నాయి. ఆ డ్రమ్ ఏదో ఒకటి చిన్నది తిరగబడినా మళ్ళీ మేము అక్కడే కూర్చున్నాం, అక్కడ నుంచి షిఫ్ట్ చేస్తున్నారు. మా పరిస్థితి ఎలా ఉందంటే మొన్న నైట్ లిటరల్లీ చెప్తున్నామండి, వెళ్ళి మధ్యలోని ఏదో అగ్నిగుండంలో మధ్యలో కూర్చున్నట్టు కూర్చున్నాం అక్కడ రాత్రి అంతా కూడా అరౌండ్ 5 o'clock వరకు. మొత్తం అవన్నీ మళ్ళీ సీఎం గారు వస్తున్నారు, ఈ సెక్యూరిటీ మళ్ళీ ఇదంతా ఉంటే ఎక్కడైనా ఏదైనా డిస్టర్బ్ అవుతుందేమో అని. అంటే మినిమం ప్రికాషన్స్. ఇందాకే మా ఆఫీషియల్స్ చెప్తున్నారు, మీరు ఒక ఆఫీస్ రూమ్ అని పెట్టి ఆఫీస్ రూమ్ లో కూడా బయటికి ఆఫీస్ రూమ్ ఉంటుంది, లోపల ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది.
సో ఇలాంటి ల్యాప్సెస్ చాలా ఉన్నాయి. నేనేమంటానంటే ఇప్పుడు అయిపోయింది ఏదో అయిపోయింది, కానీ ఇప్పటి నుంచి జరిగే సిచ్యువేషన్స్ లో ఇలాంటి మెయిన్ ఏంటంటే ప్రాపర్ మెయింటెనెన్స్. 1 కోటి రూపాయలు ఉంటుందా? 10 లక్షల నుంచి కోటి రూపాయల మధ్యలో ఉంటుంది రియాక్టర్ కాస్ట్. రియాక్టర్ కాస్ట్ కోటి రూపాయలు. మన వాళ్ళు ఏం చేస్తారంటే రియాక్టర్ ఇప్పుడు పనిచేస్తుంది కదా, ఇప్పుడు ఎందుకు లేదు కోటి రూపాయలు పెట్టడం, ఇప్పటికి పనిచేస్తుంది కదా, ఒక్కసారిగా పేలిందంటే 17 కోట్లు 18. నేనేమంటే ఆ మెయింటెనెన్స్. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఎసెన్షియా కంపెనీ వాళ్ళకి సేఫ్టీ ఆడిటింగ్ చేస్తే చాలా క్లియర్ గా పైప్ లైన్ ప్రాబ్లం ఉంది, process equipment in available pipe line transfer lines shall be developed అని చెప్పి క్లియర్ గా రాసింది. ఆ రోజు ఆయన కనుక అది చూసుకొని యాజ్ గా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అది మార్చారో లేదో చూసుకుంటే ఆ లీకేజ్ జరిగేదా? అంటే ల్యాప్సెస్ అన్నవి అన్ని చోట్ల కనిపిస్తున్నాయి, అక్కడ ఇండస్ట్రీస్ లోని కనిపిస్తున్నాయి, డిపార్ట్మెంట్ లోని కూడా కనిపిస్తున్నాయి. లాస్ట్ టైం ఏంటంటే సెల్ఫ్ డిక్లరేషన్ తో కొంతమంది సర్టిఫికెట్స్ కూడా ఇచ్చారు, పర్మిషన్స్ కూడా ఇచ్చారు. లాస్ట్ 5 గవర్నమెంట్స్ లో నా 5 సంవత్సరాల్లో మాక్సిమం ఏం చేశారంటే దాన్ని ఏమంటారంటే సెల్ఫ్ సర్టిఫికేషన్. మరి మన యూనియన్ వాళ్ళకి తెలియాలి, సెల్ఫ్ సర్టిఫికేషన్ అని చెప్పి లాస్ట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో వాళ్ళు ఏం చేస్తారంటే ఇంతకు ముందు ఏదైనా ఎన్ఓసి ఇచ్చేటప్పుడు అఫీషియల్స్ ఇవన్నీ చూసుకొని ఎన్ఓసి ఇచ్చేవారు. కానీ కొంతమందికి ఇవన్నీ మేము పెడుతున్నాం కాబట్టి మాకు పర్మిషన్స్ ఇవ్వండి అని సెల్ఫ్ సర్టిఫికేషన్ తోనే ఇచ్చారు. అటువంటి వాటికి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరిగిందా, ఇన్స్పెక్షన్ జరిగిందా, అసలు ఎన్ని రోజులు ఎన్ని మంది వెళ్తారు? నిజంగానండి నేను ఒకసారి కనుక్కొని వచ్చాను. లాస్ట్ టైం బ్రాండిక్స్ లోని ప్రాబ్లం జరిగినప్పుడు వాళ్ళకి సేఫ్టీ మెజర్స్ కింద ఒక కాపీ పంపించారు. అవి అయినాయా లేదా అని మనం క్రాస్ చెక్ చేసుకోకపోతే ఎందుకు ఎవరైనా చేస్తారు? మన డ్యూటీ అది కదా. అది కాకుండా ఇక్కడికి వచ్చి లెక్చర్లు ఇవ్వడం అవసరం ఏమొచ్చింది? ఇవి ఒకటి మాత్రం చాలా క్లియర్ అండి, రెండు సంఘటనలు చాలా దురదృష్టం. ఆ సంఘటనలో మేము ఎంతవరకు ఫేస్ చేస్తున్నామంటే ఆ ప్రజాప్రతినిధులుగా ఉన్న మేము కానీ అఫీషియల్స్ గా ఉన్న వాళ్ళు కానీ అక్కడున్న ఫైర్ డిపార్ట్మెంట్, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి వర్క్ చేసిన ఒక చిన్న హ్యూమన్ ఎర్రర్ వల్ల అందరం బ్లేమ్ అవుతున్నాం.